పూతలపట్టు మండల కేంద్రంలో ప్లాస్టిక్ నిషేధం పర్యావరణాన్ని కాపాడుకుందామంటూ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ శ్రీనివాస్, వ్యవసాయ అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ప్లాస్టిక్ రహిత సమాజం కోసం అందరం పాటుపడదాం. పూతలపట్టు గ్రామ పంచాయతీ. పూతలపట్టు గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా ముఖ్య విజ్ఞప్తి.
స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట, స్వచ్ఛతే ఆరోగ్యానికి బాట. శుభ్రంగా ఉండు, ఆరోగ్యంగా బ్రతుకు. మన ఊరు మన బాధ్యత, పరిశుభ్రతే మన లక్ష్యం. చెత్తను తగ్గించు, ప్రకృతిని రక్షించు. మన ఊరు మెరుగుదల, పరిశుభ్రత ఆవశ్యకత. మురికి కన్నా శుభ్రత మిన్న. ఊరు శుభ్రంగా ఉంచుదాం, అందరం ఆరోగ్యంగా బ్రతికేద్దాం. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కోసం అని చెప్పి ప్రతి మూడవ శనివారము పారిశుద్ధ కార్యక్రమాలు అన్ని పంచాయతీల్లో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ శనివారము ప్లాస్టిక్ నిషేధము, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధిస్తూ చర్యలు తీసుకునేటట్టుగా ఆ దిశగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రతి పంచాయతీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్లాస్టిక్ అనేటువంటిది ప్రజలకు చాలా అనారోగ్యకరమైనటువంటిది. ఈ క్యాన్సర్ కారకము మరియు ప్లాస్టిక్ వలన భూమి పొరలను కప్పేసి భూమిలోకి నీరు కూడా ఇంకకుండా పూర్తి స్థాయిలో భవిష్యత్ తరాలకి పర్యావరణానికి పాడు చేయడమే కాకుండా మనకు తాగేందుకు నీరు, మన అవసరాలకు కూడా నీటిని కూడా భూమిలో ఉన్నటువంటి నీటిని కూడా ఇంకకుండా చేసేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలి. మరియు ఈ యొక్క ప్లాస్టిక్ మనం పాడేసినటువంటి ప్లాస్టిక్ 1000 సంవత్సరాలైనా కూడా ఈ భూమిలో కరగదు. దానివల్లనే మనం మేలుకోకపోయినట్లయితే భవిష్యత్ తరాలు ఈ ప్లాస్టిక్తో నిండిపోయి అనారోగ్యంతో పాటు తాగేందుకు నీరు, పరిశుద్ధమైనటువంటి గాలి, ఆహారము ఇలాంటివన్నీ కూడా భవిష్యత్ తరాలకు అందము. మనం భవిష్యత్ తరాలను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజెంట్ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే పారిశుద్ధ్యం వైపు, స్వచ్ఛత వైపు ఒక అడుగు ముందుకు వేస్తూ అందులో భాగంగా ఈ యొక్క ప్లాస్టిక్ను పూర్తి స్థాయిలో నిషేధిస్తూ మనకు మనగా చర్య తీసుకున్నట్లయితే, మనం అందరం కలిసి దీంట్లో శ్రమించినట్లయితే మీ భాగస్వామ్యంతో ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధిస్తాము. కాబట్టి దయచేసి అందరినీ కోరుకునేది ఒకటే, ప్లాస్టిక్ అందరం కూడా నిషేధిస్తూ ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇళ్ళల్లో కానీ వాళ్ళ అంగళ్ళల్లో కానీ ఇది రాకుండా చూసుకోవాలని చెప్పి ఇది ఒక అందరికీ బాధ్యత ఉందని అందరూ కూడా సహకరించి మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర వైపు ముందుకు నడవాలని చెప్పి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటాను. ధన్యవాదాలు అందరికీ.